హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ పొద్దున పొద్దున్నే మా బున్నుబాబుకి ఐస్ క్రీమ్ టబ్ అయితే దొరికింది. ఎంత దొంగ చూపులు చూస్తూ దాన్ని చీకేస్తున్నాడో చూసారా? ఇంతకీ వీడికి ఎందుకు ఇది దొరికిందా అంటే ఒక చిన్న స్టోరీ. సో మా కౌశిక్ బాబుకి రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు బనానా మిల్క్ షేక్ ఇస్తూ ఉంటానండి. సో <laughs> వాడు చూడండి ఎలా తింటున్నాడో. అయితే ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి, మమ్మీ నాకు బనానా మిల్క్ షేక్ తాగితే నిద్ర వస్తుంది, కోల్డ్ కాఫీ ఇవ్వు ఒక 1 వీక్ అని అడిగాడు అనమాట. సో మరి కోల్డ్ కాఫీకి వెనిలా ఐస్ క్రీమ్ లేకపోతే అస్సలు బాగుండదు. సో నా స్టైల్లో అయితే చేసేస్తున్నాను. ఎవరికన్నా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తా. చాలా ఈజీగా క్విక్గా చేసేయచ్చు మీ పిల్లలకి. సో అయితే ఏమైంది, last scoop of ice cream తుడిచాను. వాడికి ఎంత వాసనలు ఎంత పసిగట్టేస్తాయి అంటే పప్పీస్ వచ్చి నా నైటీ లాగినాడు లాగినట్టే ఉన్నాడు. ఇంకా వీడితో నాకెందుకంటే అబ్బిచ్చా అనమాట. అబ్బా రేగిపళ్ళు అనుకుంటున్నారా? నాకు కూడా సేమ్ ఫీలింగ్ వచ్చింది బండి మీద వీటిని చూడంగానే. ఇంతకీ ఎక్కడ కొన్నాను అనుకుంటున్నారా? హనుమాన్ జంక్షన్లో అండి. నాకు ఎంత ఇష్టమో కొనుక్కుని అయితే తెచ్చాను. అవే కాదండి, నా ఫేవరెట్ పుట్టగొడుగులు ఆల్రెడీ నా ప్రీవియస్ వ్లాగ్లో మీరు చూస్తుంటారు. వాటిల్ని శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగేసి అమ్మని కూర వండేయమన్నా. ఈ సౌండ్ ఏంటి అనుకుంటున్నారా? మా కౌశిక్ బాబు బెడ్రూమ్లో ఉన్న ఏసీ అండి. ఎన్నో ఇయర్స్ బ్యాక్ అనమాట. దయచేసి ఏసీలు 5 to 10 years దాటితే తప్పకుండా మార్చండి. ఇలా ఇంత సౌండ్ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా స్పార్క్స్ వస్తాయి. మీరు లేని టైంలో షార్ట్ సర్క్యూట్ కూడా అవుతుంది. చాలా చాలా ప్రమాదం. ఎందుకంటే నిన్న నేను విజయవాడలో ఉన్న టైంలో ఇదిగోండి మా అమ్మ రూమ్కి కనెక్ట్ అయిన ఏసీ ఇక్కడ స్పార్క్స్ వచ్చి పొగలు వచ్చినాయి అంటే చాలా భయపడ్డారు ఆవిడ. లక్కీగా ఎవరికేం ప్రమాదం జరగలేదు. లక్కీగా తెలివిగా బిహేవ్ చేసి మెయిన్స్ అన్నీ కూడా ఆఫ్ చేసి ఎలక్ట్రీషియన్ని పిలిచారంటండి.
మొన్న నేను బాధపడ్డప్పుడు బాబా విన్నట్టున్నారండి, ఒక పువ్వే పూస్తుంది, రెండు పూలే పూస్తున్నాయి అని. చక్కగా మళ్ళీ ఇంతకు ముందులాగా ఫుల్ వస్తున్నాయి ఫ్లవర్స్. నాకు ఈ శంకు పూలు అంటే చాలా ఇష్టం. ఎన్ని మందార పూలు పూసినా శంకు పూలు పెడితే అదొక సాటిస్ఫాక్షన్ అండి దేవుడికి. చాలా బాగుంటాయి ఇవి. ఇవి రాయల్ బ్లూ కలర్, చాలా అందంగా ఉంటాయి చూడ్డానికి. కొంచెం చూడండి ఎంత బాగుంది కదా.
నేను చెప్పడం కాదు కానీ అండి, ఆ బ్లూ ఫ్లవర్స్ పెట్టాక ఎంత కళగా ఉంది చూసారా దేవుడి గది. పటాలన్నీ కూడా మధ్యలో పింక్, అటు ఇటు బ్లూస్.
నన్ను ఎక్కించుకోదంట.
ఏంటమ్మా ఇది బుడ్డదండి, కారు తీస్తున్నాం రెడీ అవుతున్నాం అంటే మా క్రిష్ గడ పదండి నేను కూడా వస్తున్నాను అంటది. సరే డ్రెస్ మార్చుకోమ్మా అంటే ఎందుకు ఈ డ్రెస్కి బాగానే ఉంది అంటదండి. సో బున్నగడికి వచ్చి కంప్లైంట్ ఇస్తా ఉంది, అరే నీకు ఒంటి మీద నూలి పోగు లేకపోయినా నేను ఎక్కించుకుంటారు, నాకు ఇంత పెద్ద గౌన్ ఉంది కదరా ఒంటి మీద, నన్ను ఎందుకురా ఎక్కించుకోవట్లేదని అడుగుతుంది. <laughs> దీనికి మీరే చెప్పాలండి సమాధానం. నా వల్ల కాదు, నా వల్ల కాదంటే కాదు డీల్ చేయడం.
అడాప్టెడ్ నువ్వు, అడాప్టెడ్. నేను పుట్టా, I'm born. You're adopted, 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 adopted.
Krish గారితో గొడవ పడుతున్నాడండి. అది వచ్చి నన్ను వాటేసుకుని కూర్చుందంట, వాడు తప్పితే ఎవరు నన్ను హగ్ చేసుకోకూడదు, అది ఈడి బాధ. అయితే నువ్వు అడాప్టెడ్, నిన్ను పెంచుకుంటున్నావు, నన్ను కనిందిరా మా అమ్మ అంటే వాడికి ఎంత బీపీ వస్తుందో చూడండి.
You are adopted.
కాదులేమ్మా, నువ్వు కూడా నాకే పుట్టావు. ఓకే.
నువ్వు పుట్టావంట. కామెడీ కామెడీ రా.
అందరూ సబ్స్క్రైబర్స్ ఏమైంది శ్రీలతకి అనుకుంటారు ఇవాళ. వాడిని అలా అంటే కానీ ఇప్పుడు ఊరుకోడండి.
సిట్ సిట్.
అది ఇదిగోండి ఏదో డబ్బా చూపించింది, సిట్ అంటే కూర్చుంటున్నాడు.
టోపీ పెడతా, కూర్చో. Sit sit sit. No sit.
అది అది టోపీ కాదు, నా నోట్లో పెడితే ఆడుకుంటాను.
Ears చూడు, ఇయర్స్ చూడు.
పొద్దున్నుంచి ఆ డబ్బాతోటే ఆడుతున్నాడు.
నోరు మూసేస్తాడు అలవాటు.
పెరుగు డబ్బాలు, ఐస్ క్రీమ్ డబ్బాలు, ఇవే. ఇవి ఉంటే ఇంకేం అక్కర్లేదు, టాయ్స్ దండగా వీళ్ళకి. ఇప్పుడే ఊరంతా తిరిగి వచ్చామండి. 1 రూపీ పని కోసం వెళ్ళి పావలా పని మాత్రమే చేసుకుని వచ్చాము. మళ్ళీ రేపటికి పోస్ట్ పోన్ అయింది అది. రేపు వెళ్ళి పని చేసుకుని రావాలి పూర్తిగా. అండ్ ఎండ గురించి చెప్పాలి మీకు, ఎంత ఎండగా ఉందంటే అంత ఎండగా ఉంది. మళ్ళీ సమ్మర్ గుర్తొస్తుంది మేలాగా. హాయ్ బుజ్జమ్మ, హాయ్ బుజ్జమ్మ, ఓం చొచ్చునలే, ఓం చొచ్చునాలే బుజ్జమ్మలు, ఓం చొచ్చునాలే, ఓం చొచ్చునాలే, ఓం చేస్తున్నాడా? పడుకున్నావా? పడుకున్నాడా? పడుకున్నాడు బుజ్జిగడు ఇప్పటిదాకా పడుకున్నాడా?
అబ్బా! మీకు కూడా నోట్లో నీళ్ళు వస్తున్నాయా? కొత్త ఆవకాయ అండి. ఫ్రిడ్జ్లో దాచిపెట్టిన ఫ్రెష్ కంటైనర్ బయట పెట్టుకుని తింటున్నాము. అండ్ ఇదిగోండి వేడి వేడి పుట్టగొడుగులు కుర్మా. అబ్బా! మా అమ్మ అదరగొట్టేస్తుంది కూర. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి చూస్తుంటే ఇప్పుడు కూడా. అండ్ ఆఫ్టర్ that నాకు ఎన్ని ఇంట్రెస్టింగ్ కర్రీస్ ఉన్నా రోటి పచ్చడి లేదా ఎర్ర పచ్చడితో ఒక్క ముద్దన్నా తినకపోతే అస్సలు తినలేనండి. సో పచ్చి కొబ్బరి రోటి పచ్చడి అయితే చేసింది. సూపరో సూపర్ అసలు. ఇవాళ విందు భోజనమే అంతే.
బున్నబాబు, బున్నమ్మా, ఇల్లు జాగ్రత్తమ్మా, ఇప్పుడే వస్తాము, చిన్న పనుంది నాన్న.
తేనమ్మా మరి బాక్సు.
అమ్మమ్మ కూడా వస్తుంది. డాడీ ఉన్నారు, కౌశిక్ అని ఉన్నాడు. సరేనా? మీ ముగ్గురే, only boys, boys have fun. ఓకేనా? ఓకేనా? చూడు, లుక్ ఎట్ మీ, చూడరా బున్ను, బున్ను. సర్లే అలుగు అలుగు అయితే. అలగలేదా? అలగలేదా బంగారు కొండ? అలగలేదా బున్నుబాబు? బున్నుబాబు అలగలేదా? చూస్తున్నాడా? సరే బాయ్ రా, బాయ్, ఇల్లు జాగ్రత్త, బాయ్
బాయ్ అమ్మా. దా, ఇదిగో దా దా
బాయ్ చెప్పు, బాయ్ అమ్మమ్మ చెప్పు,
దా తలపేస్తా దా.
బాయ్ అను.
వెళ్ళు. దా
ఇక్కడ మా బున్నుబాబుని అక్కడ మా అమ్మ డైవర్ట్ చేస్తే ఇటు నుంచి అత్తమ్మ వచ్చేస్తారండి, లేకపోతే వాడు చీర కొంగులు పట్టుకుని లాగేస్తాడనమాట.
బాయ్, పడుకో. ఇప్పుడే గౌరీ, ఇంకెందుకు తాళం? వెంకటేష్ ఉన్నాడు ఇంట్లో, గుడిగాడు ఉన్నాడుగా.
ఏమాక.
నువ్వు వేసి వేసావు చూడడానికి.
మా ఫ్రెండ్ గాజులు అడిగింది కదండి, మిమ్మల్ని 3 రోజుల నుండి చావగొడుతున్నట్టున్నాను, గాజులు కొనాలి గాజులు కొనాలి అని. సో నాకు వీలు పడక వెళ్ళట్లేదు, మొత్తానికి వేరే పని మీద వెళ్తూ నాకు మంచిగా అనిపించిన ఈ గాజులు చాలా ఉన్నాయి ఇక్కడ, సరే కొందామని చెప్పి ఆగామన్నమాట.
ఎక్కడికైనా ఎయిర్పోర్ట్ తీసుకెళ్తున్నా.
మీకు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, బొట్టు బిళ్ళలు చూస్తే నాకు పూనకాలు లోడింగే. మార్కెట్లో అవనివ్వండి, పెద్ద పెద్ద మాల్స్లో అవనివ్వండి, అంతేకాదండి చిన్న చిన్న టెంపుల్స్ అవనివ్వండి. నేను చిలుకూరు వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, what not, ఏ గుడికి వెళ్ళినా అలా ఆగిపోతూ ఉంటాను బొట్టు బిళ్ళలు కనిపిస్తే. మా వారికి ఎంత ఖర్చు వస్తుందంటే, ఎందుకు నువ్వు అలా ఆగిపోతున్నావు, వచ్చేటప్పుడు కొనిపెడతాను రా, ఫస్ట్ దేవుడు కదా అంటారు. నాకు లోపల ఎలాంటి ఫీలింగ్ వస్తుందంటే, నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసరికి నాకు నచ్చిన కలెక్షన్ ఎవరన్నా కొనేస్తారేమో అలా పిచ్చనమాట చిన్నప్పటి నుంచి. నాకు ఈ బొట్టు బిళ్ళల ఫోబియా ఏంటో. పైగా ఇప్పుడు నేను చూపించాను కదండి ఆ గ్రీన్ డాట్స్ అయితే ఎంత ఇష్టమో నాకు గ్రీన్ కలర్ బింది అంటే. ఎన్ని గ్రీన్ బిందీస్ ఉన్నా అలా కొంటూ ఉంటాను. మల్టీ కలర్స్ కొన్నా కూడా అందులో ఉన్న ఫస్ట్ గ్రీన్ సెక్షన్ ఖాళీ చేసేస్తూ ఉంటాను అనమాట. నాకు అట్లా కలర్స్ ఇష్టం, డ్రెస్ని బట్టి కాంట్రాస్ట్ బొట్టు పెట్టుకోవడం చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మీకు గుర్తుందా గాయస్, చిన్నప్పుడు మనకి కలర్ బొట్లు అమ్మేవాళ్ళు, రకరకాల కలర్స్, ఒక 15 షేడ్స్, చిన్న 4 షేడ్స్ నుండి బుజ్జిగా ఉండేది తిలకం సీసాలు. అవి కొనమని తెగ ఏడ్చేదాన్నండి మా మమ్మీ దగ్గర. పాపం ఏ రోజు నన్ను కొనను అని అయితే అనలేదు ఆవిడ. కాకపోతే మనమే ఎక్కడ కొందో అని టెన్షన్లో బాగా ఏడ్చేదాన్ని, కొంటావా సస్తావా అని చెప్పి. నాకు ఇప్పటికీ ఆ మెమరీస్ గుర్తొస్తే భలే నవ్వుకుంటూ ఉంటాను. మా క్రిష్ గాడికి ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా ఎలా ఉంటాయి అని అడుగుతుంది మా అమ్మాయి. ఈసారి దానికి చూపించి చెప్పాలి. అదిగోండి యాజ్ యూజువల్ నేను ఒక 2-3, క్రిష్ గాడు ఒక 2-3 అయితే ఏరుకున్నాము. మా అమ్మాయి కొంచెం పెద్ద సైజ్ పెట్టుకుంటూ ఉంటుందండి, నాకేమో కొంచెం మోడరేట్గా చిన్న సైజే అలవాటు. అండ్ దీనికి పెట్టుకోదు విడిగా, పెట్టుకుంటే మాత్రం చక్కగా నిండుగా పెట్టుకుంటుంది. అదిగోండి ఎన్ని చూసినా అబ్బా తనివి తీరట్లేదు, బోర్ కొట్టట్లేదు. పాపం ఈ షాప్ కీపర్ అండి ఎంతో సాఫ్ట్ స్పోకెన్ అంటే ఫస్ట్ టైం వెళ్ళాను ఈ స్టోర్లోకి. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయింది గైస్ నిజంగా. చాలా ఓర్పుగా, చాలా నిదానస్తురాలు. షాప్ కీపర్స్ అలా ఉంటే మనకి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది గైస్. కొంతమంది ఎలా అంటే ఏంటండి ఏం కావాలి, ఎందుకు అంతసేపు చూస్తున్నారు ఇలా మాట్లాడతారు. కొంచెం పిస్డ్ ఆఫ్గా అనిపిస్తుంది, మూడ్ అవుట్ అయిపోయి ఇంకేం కొంటాంలే అన్న ఫీలింగ్ అయితే నాకు రాలేదు. ఆవిడ ఎంతసేపు నేను చూసుకుంటున్నా అలాగే పర్వాలేదు మేడం చూసుకోండి, మీకు ఏం కావాలో అదే తీసుకోండి, not a problem అని చాలా ఓపిక్గా వెయిట్ చేసింది. అది నాకు నచ్చింది ఈ స్టోర్లో. అండ్ తర్వాత ఇదిగోండి మా క్రిషమ్మకి బ్రేస్లెట్స్ అను ఏయో చిన్న చిన్న యాక్సెసరీస్ నచ్చాయి దానికి, అవి వెతుక్కుంటోంది. నేను ఈ లోపు ఇటు పక్కన్న గాజుల కలెక్షన్ అంతా ఒక లుక్ వేసాను. అవి ఎంత బాగున్నాయి చూసారా, బుజ్జి బుజ్జి బ్రేస్లెట్స్ అను ఆ చిన్న చిట్టి క్లిప్స్ ఉన్నాయి, మనం ఫ్రెంచ్ ప్లాట్ వేసుకుంటే చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళం కదా అవి. అండ్ అదిగోండి పెళ్లి కూతురు జడ, ఇప్పుడు అస్సలు ఇబ్బంది లేకుండా రెడీమేడ్ జడలు అనమాట.
అదిగోండి 4 కలర్స్ అయితే ఏరేసుకుంది. మా అమ్మాయికి ఎక్కువ సిల్వర్ బేస్ జ్యువెలరీ చాలా ఇష్టం, నాకేమో గోల్డ్ బేస్ ఇష్టం అనమాట. మా ఇద్దరు రుచులు అస్సలు కలవు కొంచెం కూడా. అయితే ఆవిడేదో ఇంకా ఉన్నాయి పాప అని చూపించింది. వద్దా అంటే నాకు ఇవి చాలు అంది. నేనేమో మా ఫ్రెండ్ కోసం వచ్చానండి. బేసిక్గా మట్టి గాజులు అమెరికా పంపించాలి. పాపం తను శ్రావణ మాసం షాపింగ్ అక్కడ దొరకవు కదా. సో ఎవ్రీ ఇయర్ నేనే చేసి పంపిస్తూ ఉంటాను. సో మంచి 4 బ్రైట్ కలర్స్ అయితే తీసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన 4 రంగులు 4 డజన్లు అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా మిస్లీనియస్ అండి. మా కృషమ్మ టిక్ టాక్స్ కావాలి ఆంటీ అంటే ఆవిడ తీశారు. అసలు ఇది చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, టిక్ టాక్స్లో వచ్చిన న్యూ కలెక్షన్ అనమాట. ఇదిగోండి ఇది కూడా, ఇది ఆల్రెడీ ఇంతకు ముందు ఉంది కానీ కలర్స్ చాలా వెరైటీగా అనిపించినాయి. బట్ మా అమ్మాయి ఇంత పెద్ద సైజు వద్దా అంటే ఈసారి తీసుకుంటాలే అని చెప్పి ప్రస్తుతానికైతే పక్కన పెట్టేసింది. యూఎస్లో సేఫ్టీ పిన్స్ ఉండవు కదా అని చెప్పి అవి ఒక 2 బంచులు తీసుకుందండి. తర్వాత ఇది ఏంటంటే మా అమ్మ ఎక్కడో యూట్యూబ్లో చూసారంట, మినప గుళ్ళుని మెత్తగా పొడి చేస్తున్నారండి. సో ఇదేంటంటే ఈ పొడినే నానబెట్టుకుని ఒక 2 కప్పులు, ఒక కప్పు మినప పొడికి 2 కప్పుల ఇడ్లీ రవ్వ కలిపి ఇడ్లీ వేసేస్తారంట. ఇప్పుడు నా ఫేవరెట్ రితన్య గడి దగ్గరికి వెళ్తున్నామండి.
నీ క్యూట్ అపియరెన్స్ చూపి హాయ్ చెప్పు. ఎవరికి? నాకు, నా కెమెరాకి హాయ్ చెప్పు.
జిడ్డు మొహం వేసుకొని
ఎంత ముద్దు ముద్దుగా ఓం తింటున్నావే, ఓం తింటున్నావు, ఏం తింటున్నావు చెప్పు. రోజు పెద్దమ్మకి ఏమైందండి ఇప్పుడు అసలు ఏం తింటున్నావు?
మా శృతికి అంటే రితన్య వాళ్ళ అమ్మకి పుట్టగొడుగుల కూర అంటే చాలా ఇష్టం అండి. శృతిగాడు ఈ ఏజ్ నుంచి తెలుసు నాకు, అదిగోండి తనకి. సో అది తీసుకెళ్ళి తనకు కూడా ఇచ్చి డిన్నర్ టైంకి టేస్ట్ చేస్తుందని చెప్పి ఇదిగోండి దోశ తినేసి అయితే ఇంటికి వెళ్ళాము. నా ఫేవరెట్ స్ట్రీట్ దోశ పాయింట్ అనమాట. మీలో ఎంతమందికి దోశ ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.